Hello friends, welcome to Mythri 's world. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా కార్తీక పౌర్ణమి బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నేను చేసినటువంటి వంటలు ఏంటో చూద్దాం రండి. ముందుగా నేను బొంబాయి రవ్వతో సిరా చేశానండి. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని బాదాము, కాజు, ఎండు ద్రాక్షను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత బొంబాయి రవ్వను వేయించుకోవాలి. ఇది కొంచెం మంచి రంగు వచ్చే వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చిన తర్వాత, మంచి వాసన వచ్చిన తర్వాత మనము దానికి సరిపడని నీళ్ళు పోసుకోవాలి. నేను దీనికి ఏమి కొలతలు ఏమి చెప్పట్లేదు, నాకు నార్మల్గా అందాజకు పోయడమే అలవాటు, అలాగే పోసుకున్నాను. ఇది బాగా ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనము చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. కానీ నేను ఎక్కువగా బెల్లమే వాడతాను కాబట్టి నేను బెల్లం పొడిని వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా రవ్వకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. రెండు కలిసిపోయేంత వరకు బాగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అంతే అండి. ఇది వేసుకుంటే సిరా అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. అవసరమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాకు ఇది సరిపోయింది. తర్వాత నేను పులిహోర చేశానండి, చింతపండు పులిహోర. దానికోసం ముందుగానే అన్నం వండి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, శనగపప్పును కూడా వేసుకొని, తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కానివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని చాలా చిక్కగా తీసుకోవాలి, పలచగా ఉండద్దు. తీసుకొని దాన్ని పోసుకొని తర్వాత కావాల్సినంత ఉప్పు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చింతపండు పులుసు రెడీ. తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆవాలు, కొంచెం మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పులిహోర పులుసులోకి కలపడానికి బాగా ఫ్రై చేసుకొని తర్వాత వీటిని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని మనము చల్లార్చి పెట్టుకున్నటువంటి అన్నంలో వేసుకొని ముందుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి ఈ చింతపండు పేస్ట్ కూడా వేసుకొని అవసరమున్నంత వేసుకొని కలుపుకోవాలి. చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. ఇలా చే స్పూన్తో కలపడం కంటే నాకు చేత్తో కలిపితేనే బాగా అనిపిస్తుంది, బాగా కలుస్తుందని నేను స్పూన్ కూడా తీసి చేత్తో కలుపుతున్నాను. ఇలా చేత్తో కలపడం వల్ల అన్నంకి బాగా పడుతుంది.
అంతే అండి, చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత నేను ఈరోజు టమాటా బాత్ కూడా చేశానండి, అది కూడా ఒకసారి చూద్దాము. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఆ పసుపు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మెత్తగా ఉడకనివ్వాలి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని బాగా మసలనివ్వాలి. ఉప్పు టేస్ట్ చూసుకోవాలి, అవసరమైతే వేసుకోవచ్చు. బాగా మసిలిన తర్వాత మనం ఆ రవ్వను పోసుకొని ఈ వేయించి పెట్టుకున్న రవ్వను పోసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, రెండు నిమిషాల లోపల ఈ ఉప్మా రెడీ అయిపోతుంది. తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఆకుని సన్నగా తరుక్కొని వేసుకుంటే టమాటా బాత్ రెడీ. ఇంతేనండి ఈరోజు వంటలు, ఇవి మాత్రమే చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చివరి వరకు చూసి చెప్పండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.